ఈ శుక్రవారంతో ఇరవయో శుక్రవారం అని చెప్పి ఈరోజు గర్భిణీ స్త్రీల ఉచిత భోజనం కార్యక్రమాన్ని ఆ రోజుల్లో మనం ఇక్కడ స్థాపించాలని జయరామన్న నిర్ణయంతో గర్భిణీ స్త్రీలు గుత్తి నుంచే కాకుండా పక్క పల్లెటూరు నుంచి కూడా చాలా మంది వస్తున్నారు కాబట్టి వాళ్ళకి భోజన సౌకర్యం లేదు కాబట్టి ఇక్కడ అందుకోసం మా పెద్దమ్మ శారదమ్మ పేరు మీద, మా వదిన త్రివేణి పేరు మీద ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ రోజు చేపట్టడం జరిగింది అనేది గొప్ప కాదు, కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా వెంట ఉంటూ నాతో పాటు అడుగులు వేస్తూ నా నేను చేపట్టిన కార్యక్రమంలో మా గుమ్మనూరు ఫ్యామిలీ చేపట్టిన కార్యక్రమంలో నాకు తోడుంటూ ప్రతి వారము ఏదో ప్రతి వారం ఎవరో ఒకరు వచ్చి నేను పెడతాం ఖచ్చితంగా మాకు ఇవ్వాలని చెప్పి ఫిబ్రవరి వరకు బుక్ చేసుకున్న మన గుత్తి మండలంలో ఉన్న మన టీడీపీ కుటుంబ సభ్యులందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పోయిన శుక్రవారం మా అనివార్య కారణాల వల్ల ప్రోగ్రాంలు ఉన్నందువల్ల రాలేకపోయాము. మన వాటర్ ప్లాంట్ సూరి ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా ఆ వాటర్ ప్లాంట్ సూరికి కూడా మా కుటుంబం తరఫున, మా గర్భిణి అక్కా చెల్లెమ్మల తరఫున కూడా ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈరోజు. అన్నా క్షమించు, ఏమి లేదు, ఎవరైతే మనకి సహకరిస్తున్నారో ప్రతి ఒక్కరికి సహకరించే ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ నేను ఎప్పుడు మా గుమ్మనూరు ఫ్యామిలీ మీ ఎంట ఉంటూ మీకు ఎంత ఎప్పుడు తోడుంటాము. మనం చేసే పని ఏమంటే ఆ తల్లి తల్లి కడుపులో ఉన్న బిడ్డకు పౌష్టిక ఆహారం ఇచ్చి వాళ్ళకి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయరామన్న చేపట్టడం జరిగింది. ఆ రోజుల్లోనే ఆలూరులోన ఆలూరులో ఉన్నప్పుడు అక్కడ కూడా మా వదిన త్రివేణి పేరు మీద మా జయరామన్న చేపట్టడం జరిగింది. కానీ అక్కడ నెలలో ఒక రోజు మాత్రమే గర్భిణీ స్త్రీలు వచ్చేవాళ్ళు. ఇక్కడ నెలలో ప్రతి శుక్రవారం ఇక్కడ గర్భిణీ స్త్రీలు చికిత్స కోసం వస్తున్నారు కాబట్టి వాళ్ళు బాగుంటేనే వాళ్ళ కడుపులో ఉన్న బిడ్డ కూడా బాగుంటాడనే ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టినప్పుడు నా ఫ్రెండ్స్ అయితేనే ఉంది, ఇక్కడున్న అన్నదమ్ములు లాంటి టీడీపీ కార్యకర్తలు అయితేనే ఉంది, ప్రతి ఒక్కరు నా వెంట ఉంటూ నడుస్తూ నాకు తోడ్పడుతూ వీళ్ళందరూ సహ సహకారాలతో ఈ రోజు ఇరవై వారం చేరుకున్నామని చెప్పి మీ అందరి తరపున నేను గర్భిణీ స్త్రీలకి, గర్భిణీ స్త్రీలు మన ఆశీర్వాదం ఉంటే చాలు మనకి మన కుటుంబాలు బాగుంటాయి. అన్నదానం కన్నా మించిన దానం ఏది లేదనే దానికి ఈ గుత్తిలోని చూసి మిగతా నియోజకవర్గాలు కూడా ఎంతో మంది నాకు ఫోన్లు చేసి అడిగారు, మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మీరు గర్భిణీ స్త్రీల కోసమని. ఎల్లవేళగా ఎప్పటికీ మా జయరామన్న ఫ్యామిలీ ఉన్నంత వరకు ఈ గుంతకల్ నియోజకవర్గంలో గర్భిణీ స్త్రీలకి ఈ ప్రోగ్రాం మాత్రము ప్రతి వారము చేపడతామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఈ శుక్రవారం మన ధర్మ ఇప్పుడు ధర్మాపురం ఎక్స్ ఎక్స్ సర్పంచ్ అంటే మన శీనన్న ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కాబట్టి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున శీనన్నకి సన్మాన కార్యక్రమం చేపడుతున్నాం.
సార్ మీరేం చెప్తాను.